గుజరాత్లోని పటాన్ జిల్లాలో షాకింగ్ ఘటన వెలుగుచూసింది. టీ అమ్ముకునే వ్యక్తికి ఏకంగా కోట్లలో ఆదాయ పన్ను నోటీసులు జారీ చేశారు ఆదాయ పన్ను శాఖ అధికారులు. నోటీసులు చూసి కంగుతిన్న చిరు వ్యాపారి లబోదిబోమన్నాడు. అయితే ఈ విషయమై స్థానికులు కొందరు అతనిని మంచి న్యాయవాదిని సంప్రదించమని సలహా ఇచ్చారు. దాంతో అతను న్యాయవాది వద్దకు వెళ్లి తన గోడు వెళ్లబోసుకున్నాడు. న్యాయవాదితో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. నవగంజ్ కమోడిటీ మార్కెట్లో టీ విక్రయించే ఖేమ్రాజ్ దేవ్ అనే వ్యక్తికి గత కొంతకాలంగా తాను మోసానికి గురవుతున్నట్లు గుర్తించాడు. టీ విక్రయిస్తున్న మార్కెట్ పరిధిలోనే బ్రోకరేజ్ వ్యాపారం చేస్తున్న అల్ఫేష్, విపుల్ పటేల్ ఇద్దరూ తన పాన్, ఆధార్ కార్డులను ఉపయోగించారని దేవ్ తెలిపాడు. కొన్నేళ్ల క్రితం వారిరువురితో తనకు పరిచయం ఏర్పడిందని, ఇద్దరూ తన టీ షాప్కు వచ్చి టీ తాగి వెళ్లేవారని చెప్పాడు. ఏడో తరగతి వరకే చదువుకున్న దేవ్ రెండు వేల పద్నాలుగులో తన బ్యాంక్ ఖాతాను పాన్ కార్డుతో లింక్ చేసుకునేందుకు సహాయం చేయాలంటూ అల్పేష్, విపుల్ సోదరులను అడిగాడు. వారు దేవును తన ఆధార్, పాన్ కార్డులతో పాటు ఒక ఫోటో కూడా ఇమ్మని కోరారు. దాంతో వారు కోరినవి ఇచ్చారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆధార్, పాన్ కార్డులను దేవుకి తిరిగిచ్చారు. ఈ సమయంలో కొన్ని పేపర్లపై సంతకాలు తీసుకున్నారని దేవ్ వివరించాడు. వారిద్దరే తనని మోసం చేశారని దేవ్ చెప్పాడు. ఈ క్రమంలో ఆర్థిక సంవత్సరం రెండు వేల పదిహేను రెండు వేల పదహారు సంవత్సరంలో అక్రమ లావాదేవీలు నిర్వహించినట్లు ఆదాయ పన్ను శాఖ గుర్తించింది. కాగా గత ఏడాది ఆగస్టులో దేవ్కి తొలిసారి IT నోటీసులు వచ్చాయి. అయితే తనకు చదువు రాకపోవడంతో ఆ నోటీసుల్ని పట్టించుకోలేదు. తిరిగి రెండోసారి నోటీసులు రావడంతో మ్యాటర్ సీరియస్ అని దేవ్ గుర్తించాడు. సురేష్ జోషి అనే న్యాయవాదిని సంప్రదించడంతో అసలు విషయం దేవ్కు అర్థమైంది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు ఆర్థిక సంవత్సరంలో తన పాన్ కార్డుపై అక్రమ లావాదేవీలు నిర్వహించడంతో ఆదాయ పన్ను శాఖ జరిమానా విధించినట్లు అతడు గుర్తించాడు. తన బ్యాంక్ ఖాతాను దేవ్ పూర్తిగా తనిఖీ చేసి లావాదేవీలు ఏమీ జరగలేదని చెప్పాడు. కానీ అతడి పేరు మీద మరో అకౌంట్ ఉందని చెప్పడంతో షాక్ అయ్యాడు. అవగాహన ఉన్న పలువురి సూచన మేరకు దేవ్ న్యాయవాదిని సంప్రదించాడు. అయితే విషయం ఎవరికీ చెప్పొద్దంటూ నిందితులు అల్పేష్, విపుల్ బెదిరించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాడు. అన్నదమ్ములు ఇద్దరిపై ఫోర్జరీ, మోసం కేసులు నమోదు చేశారు పోలీసులు.